ఏమవుతుంది దేవుడిచ్చిన వాగ్దానం ఆలస్యమైతే? ఏమవుతుంది మనిషి దేవుని సమయాన్ని ఎదురుచూడలేకపోతే? ఇది అబ్రహాము జీవితంలోని అత్యంత భావోద్వేగమైన అధ్యాయం. సంవత్సరాలు గడిచాయి. దేవుడు వాగ్దానం చేశాడు. కాని కుమారుడు రాలేదు. సారా హృదయంలో భయం పెరిగింది. కాలం వేగంగా జారిపోతున్నట్టు అనిపించింది. చివరికి ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, మనమే మార్గం వెతుక్కుందాం. ఆమె తన సేవకురాలు హాగర్ను అబ్రహాముకి ఇచ్చింది. ఆ నిర్ణయం ఒక కుటుంబంలో శాంతిని చీల్చింది. హాగరు గర్భవతి అయ్యింది. ఆమె గుండెల్లో ధైర్యం పెరిగింది. సారాలో బాధ పెరిగింది. అసూయ, వేదన, అవమానం అన్నీ ఒకటయ్యాయి. ఒకరోజు ఆ ఒత్తిడిని తట్టుకోలేక హాగరు అరణ్యంలోకి పారిపోయింది. ఎండ మండుతోంది. నీరు లేదు, ఆహారం లేదు. ఆమె ఒంటరిగా ఉంది. అరణ్యంలో దేవుని దూత ఆమెకు కనిపించాడు. హాగరా, నీవు ఎక్కడినుంచి వచ్చావు? ఎక్కడికి వెళుతున్నావు? ఆమె తన బాధను చెప్పింది. అప్పుడు దేవుడు ఆమెకు స్పష్టంగా మాట్లాడాడు. నీవు తిరిగి వెళ్ళు. నీ కుమారుణ్ణి ఇష్మాయేలు అని పిలువు. నేను అతన్ని గొప్ప జనంగా చేస్తాను. హాగరు అర్థం చేసుకుంది, దేవుడు తన్ను చూడనివాడు కాదని. ఆమె తిరిగి అబ్రహాము గుడారానికి వచ్చింది. కాలం గడిచింది. ఇష్మాయేలు పుట్టాడు. కాని వాగ్దానం ఇంకా నెరవేరలేదు. అబ్రహాము వృద్ధుడయ్యాడు. సారా వృద్ధురాలయ్యింది. మనుషుల దృష్టిలో ఆశంతా ముగిసినట్టే కనిపించింది. కొంతకాలం తర్వాత అబ్రహాము గుడారానికి ముగ్గురు అతిథులు వచ్చారు. వారు సాధారణ మనుషుల్లా కనిపించినా వారిలో దేవుని సందేశం ఉంది. వారు అబ్రహాముతో అన్నారు, మరో సంవత్సరం లోపల సారాకు కుమారుడు పుడతాడు. ఈ ముగ్గురులో ఒకరు దేవుని ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు. వారు సాధారణ ప్రయాణికులు కాదు, దేవుని పంపిన సందేశవాహకులు. సారా వినింది. ఆమె నవ్వింది. అది అవమానం కాదు, అది ఆశ్చర్యం. ఈ వయసులో నాకు కుమారుడా అన్న ఆశ్చర్యం. కొంతకాలం తర్వాత అద్భుతం జరిగింది. సారా గర్భవతి అయ్యింది. ఇస్సాకు జన్మించాడు. వాగ్దానం శరీరాన్ని ధరించింది. ఆ ఇంట్లో ఆనందం వచ్చింది. నవ్వులు వినిపించాయి. ఇస్సాకు పెరిగాడు. ఆ రోజు అతని పాలు విడిచే పండుగ జరిగింది. అందరూ ఆనందించారు. కాని సారా గమనించింది, ఇష్మాయేలు ఇస్సాకును ఎగతాళి చేస్తున్నాడు. ఆమెకు భయం కలిగింది. ఈ కుమారుడు నా కుమారుడితో పారంపర్యాన్ని పంచుకోకూడదు. ఆమె అబ్రహామును కోరింది, హాగరు ఇష్మాయేలు వెళ్ళిపోవాలి. అబ్రహాము బాధపడ్డాడు. ఇష్మాయేలు కూడా అతని కుమారుడే.
కాని దేవుడు అబ్రహాముతో అన్నాడు, భయపడవద్దు, ఇష్మాయేలు నుంచి నేను గొప్ప జనాన్ని ఏర్పరుస్తాను. తెల్లవారుఝామున అబ్రహాము హాగరుకు నీరు, ఆహారం ఇచ్చాడు. భారీ మనస్సుతో వారిని అరణ్యంలోకి పంపాడు. Hagar ఇష్మాయేలు బీర్షేబా అరణ్యంలో తినుగుతూ నీరు అయిపోవడంతో బలహీనమయ్యారు. ఇష్మాయేలు ఒక పొదకింద పడిపోయాడు. Hagar కన్నీళ్లతో అన్నది, నా కుమారుడు చనిపోతున్నాడని నేను చూడలేను. అప్పుడు దేవుని స్వరం విన్నాడు. దేవుని దూత మాట్లాడాడు, భయపడవద్దు, నేను ఈ కుమారుణ్ణి గొప్ప జనంగా చేస్తాను. ఆమె కళ్లను తెరిచాడు. ఆమె ఒక నీటి బావిని చూసింది. ఇష్మాయేలు బతికాడు. దేవుడు వాగ్దానం నెరవేర్చాడు. చివరికి అబ్రహాము జీవితంలోని అత్యంత భయంకరమైన పరీక్ష వచ్చింది. దేవుడు అబ్రహాముతో అన్నాడు, నీ కుమారుణ్ణి తీసుకో, నీ ఏకైక కుమారుణ్ణి, నీవు ప్రేమించే కుమారుణ్ణి, ఇస్సాకును తీసుకో, మోరియా కొండకు వెళ్ళు, అక్కడ అతన్ని బలిగా అర్పించు. ఆ మాట అబ్రహాము హృదయాన్ని చీల్చింది. ఇస్సాకు వాగ్దానం నెరవేర్చిన కుమారుడు, ఆశ యొక్క ప్రతీక. కాని అబ్రహాము వాదించలేదు, ప్రశ్నించలేదు, దేవునిపై విశ్వాసం కోల్పోలేదు. తెల్లవారుఝామున అతను ఇస్సాకును తీసుకొని ప్రయాణం ప్రారంభించాడు. ఇద్దరూ మౌనంగా నడిచారు. మోరియా కొండకు చేరుకుంటూ ఇస్సాకు అడిగాడు, నాన్నా, బలిగొర్రెక్కడా? అబ్రహాము సమాధానమిచ్చాడు, దేవుడే సమకూరుస్తాడు కుమారా. ఆ మాట అతని విశ్వాసానికి సాక్ష్యం. కొండపై అబ్రహాము బలిపీఠం నిర్మించాడు. చెక్కలు అమర్చాడు. ఇస్సాకును మృదువుగా కట్టాడు. ఇస్సాకు ఎదురు తిరగలేదు. తండ్రిపై నమ్మకం పెట్టాడు. అబ్రహాము చేతిలో కత్తి కంపించింది. హృదయం కన్నీళ్లతో నిండిపోయింది. అతను కత్తిని పైకి ఎత్తాడు. అదే క్షణంలో దేవుని స్వరం వినిపించింది, అబ్రహామా, ఆ బాలుడికి హాని చెయ్యవద్దు. అబ్రహాము ఆగిపోయాడు. అప్పుడతను చూశాడు, ముళ్ల పొదలో చిక్కుకున్న ఒక గొర్రె. దేవుడు బలిని సమకూర్చాడు. ఇస్సాకు బతికాడు. విశ్వాసం గెలిచింది. దేవుడన్నాడు, నీవు నన్ను భయపడుతున్నావని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. నీ సంతద్వారా లోకమంతా ఆశీర్వదింపబడుతుంది. ఇది కేవలం ఒక కథ కాదు. ఇది మనిషి బలహీనత, దేవుని సహనం మరియు పూర్తి విశ్వాసం ఎలా పరీక్షించబడుతుందో చెప్పే చరిత్ర.